హాయ్ అండి, ఇవాళ కట్టెల పొయ్యి మీద ఈజీగా టేస్ట్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలి అనేది వీడియోలో చూద్దాము. ఈజీగా సింపుల్గా ఫిష్ ఫ్రై చపాతీతో కూడా తినొచ్చు, అన్నంతో కూడా తినొచ్చు, అలాగే కూడా తినొచ్చు, అన్ని రకాలుగా తినొచ్చు. అట్లాంటి ఫిష్ ఫ్రై కట్టెల పొయ్యి మీద ఈజీగా సులువుగా ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. అసలు నాకైతే చుక్కలు కనిపిస్తున్నాయి పొగకి, అస్సలు పొయ్యి మండట్లేదు. వర్షం వచ్చినందుకు కట్టెలను తడిసిపోతున్నాయి. ఇక్కడ నా కాల్ సైడ్ వర్షం పడుతుంది చూడండి. నేను కూర్చున్న సైడ్ అంటే కొంచెం తగడలు ఉన్నాయి, ఇంటి తగడలు అక్కడ దాకా వస్తాయి అనమాట. మా తగడలు ఇల్లు కదా, అందుకే ఫిష్ని ఆల్రెడీ నేను 3 టైమ్స్ ఉప్పు నీళ్ళు వేసి కడిగాను. ఉప్పు వేసి నీళ్ళు వేసి తర్వాత బయటకు తీసుకొచ్చాను కాబట్టి ఇంకోసారి నీళ్ళు పోసి తీసేస్తున్నా. ఎందుకంటే ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉంచుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది కదా ఏదైనా కూడా. అందుకే ఏంది వాయిస్ ఇట్లా వస్తుందని అనుకోకండి, కొంచెం కోల్డ్ అయింది, కోల్డ్ కొంచెం తలనొప్పి. ఈ ఇక్కడ బెంగళూరులో వాతావరణం చాలా కోల్డ్ ఉంటుంది కాబట్టి ఈ డిసెంబర్ జనవరి వచ్చిందంటే అయిపోయి కోల్డ్ కంపల్సరీగా ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా. దీంట్లో ఇప్పుడు కడిగినాం కదా, దాంట్లో ఓన్లీ పసుపు మాత్రం వేసుకోవాలి. వేసుకొని ముక్కలకు కొంచెం అంటించాలి, మంచిగా ఇట్లా అంటించాలి. ఏలే కలర్ కోసం అంతే, ఎందుకంటే ఫ్రై చేసిన తర్వాత మంచిగా కనిపిస్తుంది అనమాట కలరు ఇట్లా ముక్కలకు రాసుకుంటే. ఇప్పుడు నీళ్ళు పెనం పెట్టి, సారీ నీళ్ళు అంటున్నా, నూనె పెనం పెట్టి నూనె పోసినాం కదా, నూనె వేడైంది. నూనె వేడి కాగానే ఇట్లా ఒకటి కాగానే ఒకటి వేసుకోవాలన్నమాట. మంచిగా కాగుతుంది. ఇట్లా ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో చూసుకొని వేసుకోవాలి. ఇంకొంచెం గ్యాప్ అనిపించింది నాకు, ఇంకో సైడ్ వేద్దామనేసి వేస్తున్నా.
ಒಲಿ ಮೇಲೆ ಅನ್ನ ನೋಡಂದನೆ.
ఇట్లా మీరు ఫిష్ ఫ్రైని ఎన్ని విధాలుగా వండుతారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఫిష్ని చాలా విధాలుగా వండుతాను. Fish curry, fish fry, fish kebab, fish gravy, fish tawa fry చాలా విధాలుగా చేస్తాను కాబట్టి ఇవాళ మీకు ఒక విధానాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ ఈ విధానాన్ని చూపిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. కట్టెల పొయ్యి మీద ఈజీ వంటలు, సరేనా? మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వగానే తిప్పేసుకోవాలి, ఇంకో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యే లోపల ఇక్కడ ఉల్లిగడ్డలు టమాటాలు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను అన్నమాట, కడిగి పెట్టుకున్నాను. ఇవి కట్ చేద్దాము. అసలు ఏడ్చుకుంటూ వంట ఎందుకు చేస్తున్నాను అనేది వాళ్ళ పెద్ద టాస్క్. ఏడ్చుకుంటూ ఎందుకు వంట చేశాను అనేది వీడియో లాస్ట్లో చెప్తాను, వినండి. మధ్యలో వరకు వంట చేసే వరకు బాగానే ఉన్నా, తర్వాత ఏడ్చుడు స్టార్ట్ చేసిన, ఎందుకనేది చెప్తాను వినండి. ఇక్కడ ఫిష్ ఫ్రై అవుతుంది, కనిపిస్తుంది నీట్గా.
ఈజీగా సులువుగా వంట చేయాలనుకుంటాం కానీ కొంచెం టైం పడుతుంది. ఈ వర్షం చూసారా, అక్కడంతా నీళ్ళు ఉన్నాయి, నాకు కళ్ళ దగ్గర అంతా నీళ్ళు పడ్డాయి. చినుకు చినుకుగా మెల్లగా మంచులా కురుస్తూనే ఉంది వర్షం. ఉల్లిగడ్డలు పొట్టు తీస్తున్నా. పొట్టు తీసి ఉల్లిగడ్డలు కొంచెం దొడ్డు దొడ్డు కోసుకోవాలి. ఒక ఉల్లిగడ్డలు ఒక 7 ముక్కలు 6 ముక్కలు చేసుకున్నా చాలు, ఎందుకంటే ఇది మిక్సీకి వేసుకుంటాం మనము, అందుకోసమే. పొయ్యి ఆరిపోతూనే ఉంది, కట్టెలు ముందు కంటనే ఉన్నా. మళ్ళీ ఇప్పుడు టమాటాలు తీసుకుంటున్నా. చిన్న టమాటాలు కాబట్టి, నాటి టమాటాలు చిన్న టమాటాలు కాబట్టి ఒక దాంట్లో 2 ముక్కలు చేసుకున్నా అందుకే, ఎందుకంటే మిక్సీకి వేసుకుంటాం కాబట్టి. ఎలా ఉన్నారు అబ్బాయి, ఏమేమి వండుకుంటున్నారు, మీకోసం ఏదైనా స్పెషల్ వంట కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను వండి పెడతాను, సరేనా? చూడండి ఇప్పుడు ఉల్లిగడ్డలు మరియు టమాటాలు కోసుకున్నాను పెద్ద పెద్దగా. పొయ్యి ఆరిపోయింది. అక్కడ సైడ్ పేపర్ ఎక్కడుందని వెతుకుతున్నా, ఇక్కడ ఈ మూలలో ఉంది. ఇప్పుడు తీసి పేపర్ వేసి ఊపితే కొంచెం తొందరగా అంటుకుంటుందేమో అని ఆశ నాకు. అంటుకుంటుంది కానీ ఊబాలి, పొగ కళ్ళకు తగిలి తగిలి ఎందుకు ఏడుస్తున్నావు నన్ను ఇంకా వెయిట్ చేస్తున్నారో చెప్పేస్తానండి. ఒకటి పొగ కళ్ళకు తగిలి, రెండోది ఉల్లిగడ్డలు కోసినందుకు ఏడుస్తూనే ఉన్నా అసలు వంట అయ్యేదాకా. చూడండి కళ్ళు దూడ్చుకుంటూ కళ్ళు దూడ్చుకుంటూ అట్లా అయిపోతుంది మన పరిస్థితి పొయ్యి దగ్గర కూర్చుంటే. ఒకప్పుడు పొయ్యి మీదే ఉండేదాన్ని, అప్పుడు ఏమనిపించేది కాదు. చూడండి ఎట్లా ఏడుస్తున్నా అనేసి, ఇంత కష్టం ఎవరికి రావద్దు అని ఏడుస్తున్నా. నేను ఏడ్చినందుకన్నా ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి అబ్బా. ఒకప్పుడు కట్టెల పొయ్యి మీద ఉండేదాన్ని, ఏమనిపించేది కాదు. ఒక 15 సంవత్సరాలుగా కట్టెల పొయ్యి అలవాటు వెళ్ళిపోయింది అనమాట. గ్యాస్ మీద వండుకొని వండుకొని అలవాటు అయిపోయింది కాబట్టి కట్టెల పొయ్యి అంటే కొంచెం కళ్ళకి నీళ్ళు వచ్చుడు. కట్టెల పొయ్యి పెట్టేటప్పుడు కష్టం, అంటే అంటుకున్నాడు కష్టం అయిపోద్ది, అట్లా అయిపోద్ది, ఏం చేయలేము. ఊళ్ళో ఒకసారి, ఊళ్ళో అయితే కట్టెల పొయ్యి, స్టవ్ అంటే దానికి ఏమంటారు, కిరోసిన్ స్టవ్ అప్పట్లో ఉండేది కదా, దాని మీద ఉండేదాన్ని. తర్వాత ఒక చిన్న గ్యాస్ ఉండేది. అంటే చిన్న గ్యాస్ అంటే సింగిల్గా బుడ్డితో పాటు వస్తుంది కదా, అట్లాంటిది ఒక గ్యాస్ ఉండేది. ఇప్పుడు చూడండి ఇట్లా ఫ్రై అవుతే అయిన తర్వాత ఇంకొకసారి తిప్పాలి. నా పొయ్యి ఇప్పుడు మంచిగా మండుతుంది, ఎక్కువ మండుతుంది కాబట్టి మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఎక్కువ కలర్ రాకుండా మీడియం కలర్లో వచ్చేదాకా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అయిపోతే పీసులు గట్టి అయిపోతాయి. సాఫ్ట్గా పీసులు ఉండాలి అంటే కొంచెమే ఫ్రై అవ్వాలి ఇది.
పొయ్యి మండతలేదు, మళ్ళీ కట్టెలు వేసుకుంటున్నా పొయ్యిలో. అంటే మండుతుంది, కట్టెలు ఖాళీ అయిపోయినాయి, అందుకే మళ్ళీ కట్టెలు వేస్తున్నా. కట్టెలు వేయగానే మళ్ళీ ఆరిపోయింది. ఇదే అయిపోయింది అసలు. ఒక దిక్కు వర్షము, ఒక దిక్కు నా వంటలు, ఏం చేయాలో అర్థం అవ్వట్లే అసలు.
ಅನ್ನ ನೋಡ್ದೆ ನಂದಿನಿ.
పెట్టేసిన పొయ్యి మీద, పొయ్యి లోపల కట్టెలు, సారీ పొయ్యి మీద అంటాను. ఫ్రై అయినాయి. ఇక ఈ ముక్కలు తీసేసుకుందాం బయటికి. నీట్గానే ఉంది కానీ ఎక్కడో డౌట్, అందుకే ప్లేట్ కొంచెం చేతితో తుడిచేస్తాను. కడిగి పెట్టినా అని నీట్గానే ఉంటాయి కానీ బయట పెట్టాను కదా అని డౌట్, అందుకే ఒకసారి ప్లేట్ని చెక్ చేసుకుంటా. ఇప్పుడు ఉందిరా దేవుడా నాకు కష్టం. తీసేసి నూనె ఇట్లా వంపేసి ప్లేట్లోకి తీసుకోవాలి ఒక్కొక్కటి. అక్కడ చేతికి మంట తగులుతుంది చూస్తున్నారా, అసలు తీయడమే కుదరట్లేదు, చేతికి మంట తగులుతుంది. మన చేతి దగ్గరే మంట ఎక్కువ మండుతుంది అనమాట. అర్థం కాక ఇక్కడ సైడ్కి వచ్చేసిన, అబ్బా దేవుడా ఇది ఏంద్రా దేవుడా కష్టం అనేసి మళ్ళీ ఈ సైడ్కి వచ్చి ఇట్లా తీసిన. నేను తీసేది చూసి నా పిల్లలు, ఏందమ్మా నువ్వు పొయ్యికి రౌండ్ ఆఫ్ చేస్తున్నావు అని అన్నారు. అంటే నవ్వు వచ్చేసి నాకు, పొయ్యికి కూడా రౌండ్ ఆఫ్ చేస్తారు అనేసి. నేను ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి తీస్తున్నా, మళ్ళీ ఇక్కడ మంట తగులుతుంది, మళ్ళీ ఇంకొంచెం సైడ్కి వచ్చిన. ఇదే అయిపోయింది అసలు ఇవాళ వంట. ఈ అనుకోది ఇది ఒకటి అతుక్కపోయి ఆయన తిరిగిపోయింది. పోన్లే ఇరిగిందని పడేసుకోలేం కదా అనేసి మళ్ళీ అది కూడా తీసుకున్నా కదా. తర్వాత ఇంకొక రెండు ఉన్నాయి. వేయంగానే చేతి మీద నూనె పడ్డది, అందుకే చేతులు లేపేసిన. మనం చేసే పనులన్నీ ఇస్తుంటే ఉంటాయి అన్నమాట. మీద నూనె పడ్డది, తీసేసి అమ్మమ్మ అనుకొని దూరం వచ్చిన కాసేపు దూరం వచ్చి మళ్ళీ దగ్గరకు వచ్చిన, వచ్చి టమాటాలు ఉల్లిగడ్డలు వేసుకోపోతున్నా చూడండి. ఇప్పుడు ఈ టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా రుబ్బుకొని వస్తాను, అంటే మిక్సీకి వేసుకొస్తాను. ఇది నా చిన్న కూతురు, నేను లోపలికి అది బయటకు వచ్చేసింది. ఎందుకంటే ఈ కట్టెల పొయ్యిది పొగ మా ఇంట్లో విండోర్ నుంచి ఇంటి లోపలికి వెళ్ళిందనమాట. నేను పైనుంచి డోర్ బయట నుంచి డోర్ పెట్టాను కాబట్టి లోపలే ఉన్నారు వాళ్ళు, పొగ కళ్ళకు తగిలినా కూడా. నేను డోర్ తీయగానే టక్కుమని ఉరుకొచ్చేసింది, ఏంది ఇట్లా ఉరుకుతుంది అనుకున్నా. వచ్చేసిన రుబ్బుకొని మిక్సీకి వేసుకుని వచ్చిన. అట్లనే కారం పొడి డబ్బా తీసుకొచ్చిన, ఎందుకంటే అప్పుడే కారం పొడి తీసుకొచ్చి మర్చిపోయినా అనమాట. అందుకే ఇప్పుడు కారం పొడి తీసుకొచ్చేసిన.
ఇప్పుడు ఈ ఫిష్ ఉంది కదా, ఈ పెంకొకటి అక్కడిక్కడ జరుగుతుంది తీసేటప్పుడు. కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చింది. నేను కొంచెం లోపలికి వెళ్ళేసరికి అంటే కలర్ గోల్డెన్ కలర్ వచ్చింది. ఇంతగా డార్క్ కలర్ రావద్దు అసలు, మీడియంగా కలర్ రావాలి. ఈ ఫ్రైకి మాత్రమే మీడియం కలర్ రావాలి, సాఫ్ట్గా ఉంటుంది పీస్ అప్పుడే. టర్న్ చేశాను అన్నమాట. అంటే ఇంకో సైడ్ కూడా ఫ్రై కావాలి కదా, అందుకే ఇంకో సైడ్ కూడా ఫ్రై కాననేసి టర్న్ చేసిన. కట్టెలు పెట్టుకుంటున్న పొయ్యిలా పెంక ఎందుకు జరుగుతుందని ఒక రౌతు తీసుకొచ్చి పెంక కింద ఫిట్ చేస్తున్నా. పెంక కింద ఫిట్ చేస్తే కరెక్ట్గా కూర్చుంది. ఇప్పుడు అమ్మయ్య కరెక్ట్గా కూర్చుంది. ఇప్పుడు ఇక కొంచెం కట్టెలు వేసేద్దాం పొయ్యిలో అనేసి మళ్ళీ కట్టెలు వేస్తున్నా పొయ్యిలా. కట్టెల పొయ్యి మీద ఈజీ అనుకుంటాం కానీ వంట ఈజీగా కట్టెలు పెట్టడే కష్టం అబ్బా దేవుడా అనిపించేస్తుంది. వంట ఈజీగానే చేసుకోవచ్చు, వంటకి ఏం కష్టం లేదు. వంట మరి కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్ట్గా వస్తుంది అసలు. మీరే కంపేర్ చేసుకోండి, ఒకసారి గ్యాస్ మీద చేయండి, ఒక ఫిష్ ఫ్రై చేశారనుకో గ్యాస్ మీద కూడా చేయండి, కట్టెల పొయ్యి మీద చేయండి కూడా చేయండి, రెండిట్లో ఏ టేస్ట్ వస్తుందో మీరే చెక్ చేయండి, అర్థమవుద్ది. అంటే కట్టెల పొయ్యి మీద రెగ్యులర్ తినే వాళ్ళకి గ్యాస్ మీద తింటే ఒకలాగా అనిపిస్తుంది, ఎందుకంటే వంట టేస్ట్ మారిపోద్ది గ్యాస్ మీద చేస్తే. గ్యాస్ మీద తినే వాళ్ళకి మోస్ట్లీ కట్టెల పొయ్యి మీద తింటే కూడా అట్లా, వంట తింటే కూడా అట్లానే అనిపిస్తుంది అనుకుంటా, నాకు తెలియదు కానీ.
ಗ್ರೇವಿ ಅಂತ ಆಕಿ 5 ಮಿನಿಟ್ಸ್ ಆದ್ಮೇಲೆ, 2 ಮಿನಿಟ್ಸ್ ಆದ್ಮೇಲೆ ಗ್ಯಾಸ್ ಆಫ್ ಮಾಡಕ್ ಹೇಳತ್ತ.
నీకు కాగుతున్న నూనెలా కాస్తంత పసుపు
ಆಮೇಲೆ ನಾನು ಮರ್ತೋದ್ರೆ ಅಕ್ಕಿ ಮರ್ತೋಗ್ ನೀ ಇಕ್ಕಂದಿದ್ದು ಇಕ್ಕಿ ನೀ ಆಫ್ ಮಾಡಕ್ ಹೇಳಿಲ್ಲ ಅಂತ.
వేసిన, మళ్ళీ పొయ్యి ఆరిపోయింది. పేపర్ పెడుతున్నా పొయ్యి మీద, పొయ్యిలా పేపర్ పెట్టి మళ్ళీ ఊపుతున్నా.
ಹಾ, 2 ನಿಮಿಷ ಆದ್ಮೇಲೆ.
మళ్ళీ పొయ్యి మీద పొయ్యి పెట్టేసి వచ్చి మళ్ళీ కూర్చున్నా. ఇప్పుడు ఈ టమాటా ఉంది కదా, టమాటా మనం మిక్సీకి వేసి తీసుకొచ్చింది, ఉల్లిగడ్డ మరియు టమాటా, అది మంచిగా పసుపు నూనె కాగిన తర్వాత దీన్ని వేసుకోవాలి. వేసుకొని చెంచాతో మంచిగా కలుపుకోవాలి. మంచిగా మంట ఎక్కువ పెట్టేసి మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఆ టమాటాలో ఉన్న నీళ్ళు, ఉల్లిగడ్డలో ఉన్న నీళ్ళు మొత్తం పోవాలి. అందుకే వేరే ఏం వేయొద్దు తాలింపుకి, అంటే ఉల్లిగడ్డలు కానీ మిరపకాయలు కానీ ఏం వేయొద్దు, ఎందుకంటే ఫిష్ ఉంది కాబట్టి వేరే ఏదన్నా వేస్తే ఇరికిపోతాయి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగ్గ కారము, టేస్ట్కి తగ్గ ఉప్పు, వేసుకొని ఇంకోసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం మిక్స్ అయిన తర్వాత 80% ఉడికిన తర్వాత నీళ్ళ దగ్గరికి నీళ్ళంతా ఇంకిపోయిన దీంట్లో టమోటాలో మరియు ఉల్లిగడ్డలు అని అనిపించినప్పుడు
ಪ್ರಣಯ್, ಇಂಥ ಬಾಟಲ್ ಧನ್ಯ ಪುಡಿ ತಗೊಂಬ ಆಗೋಯ್ತು.
ఇట్లా మంచిగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకొకసారి కలిపి చెక్ చేసుకోవాలి.
ಏನ್ ಮಾಡ್ತೀರಿ?
ఓ నీళ్ళు అయిపోతున్నాయి, కొంచెం గ్రేవీగా ఉంది అన్నప్పుడు కాస్తంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి.
ಇಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಹೊತ್ತು ಆಗೋಯ್ತು.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మనం స్టార్టింగ్లో వేసామంటే స్మెల్ అంతా అంటే గమ్ముమని మంచిగా స్మెల్ రాదనమాట. మనం 80% ఉడికిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటేనే మంచిగా టేస్ట్ ఉంటుంది ఎప్పుడైనా కూడా. అంటే కొన్నిట్లో కొన్ని రకాలుగా వేయాలి, దీంట్లో మాత్రం ఇదే రకంగా వేయాలి.
ನಿನಗೆ ಕೇಳಕ್ ಬಂದನಪ್ಪ. ಇಂಥದ್ರಾಗ ಇರ್ತದ, ಇಂಥದ್ರಾಗ ಇಲ್ಲ ಅಂತಂದ್ರ ಪ್ಯಾಕೆಟ್ದಾಗ ಇರ್ತದ. ಇಂಥದ್ರಾಗ ಇಲ್ಲ ಅಂದ್ರ ಪ್ಯಾಕೆಟ್ದಾಗ ಇರ್ತದ ನೋಡ್, ಮಡ್ಚಿಕ್ಕಿರೋದು ದೊಡ್ಡ ಪ್ಯಾಕೆಟ್
నా పిల్లలు అక్కడ ఏమో అడుగుతారో వాళ్ళకి ఆన్సర్ చెప్తున్నాను అనమాట. మీరు ఇట్లా చేసిరంటే కారం పొడి మీ కళ్ళలో వేస్తాను, కారం పొడి తీసి చూపిస్తున్నా, ఊరుకున్నారు. చూడండి ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చిన
ತೋರ್ಸು.
అన్ని తెచ్చినా కానీ ధనియాల పొడి మర్చిపోయినా. మళ్ళీ నా కూతురికి లోపలికి ధనియాల పొడి ప్యాకెట్ తీసుకురా అని చెప్తే ఇద్దరు కలిసి వెతికి వెతికి ఆ 10 నిమిషాలు తీసుకొచ్చారు. కొంచెం ధనియాల పొడి ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి ధనియాల పొడి ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచి ఒక 90% దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వచ్చేసిన తర్వాత నీళ్ళు లేకుండా అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టిన ఫిష్ని దాని లోపల వేసుకోవాలి. మంచిగా ఇట్లా దూర దూరంగా వేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి వేసుకోకూడదు. కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వేసుకుంటే మనకు టర్న్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇరిగిపోయిన ఫిష్ కూడా ఇందులో వేసేసిన.
మసాలా కరెక్ట్ సరిపోయింది నా ప్రకారంగా. కొంచెం మంట తక్కువ చేసుకోవాలి ఫ్రై ఫిష్ చేయగానే, ఎందుకంటే మనం మంట ఎక్కువ పెట్టామంటే మాడిపోద్ది ఒకటి. ఇంకొకటి ఏంటంటే నీళ్ళు లేవు కాబట్టి మాడిపోద్ది, టేస్ట్ తగ్గిపోద్ది. మంట కొంచెం తగ్గించుకొని టర్న్ చేస్తూ ఉండాలి. చూడండి మంచిగా మసాలాల్లో ఇట్లా టర్న్ చేసుకోవాలి. 2 మినిట్స్కి ఒకసారి టర్న్ చేయాలి దీన్ని. ఒక 2-3 సార్లు టర్న్ చేసిన తర్వాత ఇక నిప్పుల మీద ఒక 5 మినిట్స్ వదిలేసేయాలి.
ఫ్రై ಎಷ್ಟು ಉರಿಲತ್ತವಪ್ಪ ಕಣ್ಣು.
వదిలేసిన తర్వాత ఇట్లా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని నేను అన్నంలో పెట్టి చూపిస్తాను. వేడి వేడిగా అన్నంలో పెట్టి చూపిస్తే ఎట్లుంటుంది అనేసి చూపిస్తాను. అన్నంలో వేసుకొని చూపించిన తర్వాత వీడియో ఎండ్ చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బాయి, ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో. మీకు నచ్చి ఉంటుందని అనుకుంటా. యాక్చువల్లీ ఇలా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసేవాళ్ళు, అందుకే ఇవాళ ఈ స్టైల్ని మీకు చూద్దామనేసి చేశాను అనమాట. నిప్పుల మీద 5 మినిట్స్ వదిలేస్తే ఇట్లా అయిపోతుంది, గట్టిగా మంచిగా ఉంటుంది టేస్ట్. మీరే చూడండి అబ్బా ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు. చూడడానికి కూడా అంతే బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. అసలు ఎక్కువ ఏం మసాలాలే వాడలేం మనము. ఎంత సూపర్గా అనిపిస్తుంది, 5 స్టార్ హోటల్లో చేసినట్టు కనిపిస్తుంది నాకైతే. టేస్ట్ కూడా అంతే బాగుంది. తప్పకుండా చేసుకొని తినండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much and bye.